అందరికీ hi, welcome to Basara Navodaya Sainik Academy Gajuwaka. So April ఫిఫ్త్న Sainik school sixth entrance exam అయింది కదండి. మోస్ట్ ఆఫ్ the students ఏంటంటే లాస్ట్ ఇయర్ పేపర్తో కంపేర్ చేసుకుంటే, అంటే ఎవరైతే లాస్ట్ టైం రాసి ఈ సంవత్సరం కూడా రాశారో ఆ స్టూడెంట్స్కి ఏంటంటే మ్యాక్సిమం ఒక కొంత ఐడియా అనేది ఉంటుంది. అలాగే కోచింగ్ సెంటర్స్ వాళ్ళకి కూడాను ఐడియా ఉంటుంది, పేరెంట్స్ కూడాను అనాలిసిస్ చేసే కెపాసిటీ ఉంటే వాళ్ళకి కొంత ఐడియా ఉంటుంది. వీళ్ళందరూ కూడాను లాస్ట్ ఇయర్ పేపరు అండ్ అంతకుముందు పేపరు అండ్ ఈ సంవత్సరం పేపరు అనేది వెరిఫై చేస్తే, అంటే కంపేర్ చేస్తే ఈ సంవత్సరం పేపరు కొంచెం టఫ్గా వచ్చింది అని ఫీల్ అవుతున్నారు. సో జనరల్గా ఎప్పుడు కూడాను సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్ విషయంలో నోటిఫికేషన్లో ఎప్పుడు కూడా సిలబస్ ఇస్తారు. సో మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, ఈ ట్వంటీ ఫైవ్ చాప్టర్స్ అనేవి సైనిక్ స్కూల్ నోటిఫికేషన్లో ఇచ్చిన చాప్టర్ సిలబస్ చాప్టర్స్. ఇది సిలబస్, మ్యాథ్స్ సిలబస్ అనమాట. నేను చెప్తుంది మ్యాథ్స్ కోసం. సో ఈ మ్యాథ్స్ విషయంలోకి వచ్చేటప్పటికి ఇదే సిలబస్ని అక్కడ రిఫ్లెక్ట్ అయ్యింది. సో కంప్లీట్గా ఈ చాప్టర్ నుంచే, ఈ ఏ చాప్టర్ నుంచి కూడాను క్వశ్చన్స్ అనేవి వచ్చాయి. అయితే ఇక్కడ అడిగే క్వశ్చన్లు అనేవి కొంచెం డెప్త్గా వన్ ఆర్ టూ క్వశ్చన్స్ అనేవి ఒక్కో చాప్టర్ నుంచి కొంచెం డెప్త్గా, అంటే బియాండ్ the syllabus అనేది కొంచెం వెళ్ళాలి. ఎలా అంటే సర్కిల్స్ అనేటప్పటికి సర్కిల్ కాకుండా ఆ సర్కిల్ రిలేటెడ్ సెక్టార్ అని, అలాగే సీకెంట్స్, ట్యాంజెంట్స్ మీద కూడా క్వశ్చన్స్ వచ్చాయి. ఈ సీకెంట్స్, ట్యాంజెంట్ అనే వర్డ్స్ ఎక్కువగా ఇక్కడ నేర్చుకోరు స్టూడెంట్స్. అవి మోస్ట్లీ ఎయిత్, నైన్త్, టెన్త్ ఆ స్టాండర్డ్స్లో నేర్చుకుంటారు అనమాట. సో అలాంటి కొత్త కొత్తగా ఇచ్చారు. అలాగే ఒక స్టేట్మెంట్ ఇచ్చి దాని రీజన్ ఇచ్చి ఆ స్టేట్మెంటు రీజన్ మీద క్వశ్చన్స్ అనేవి వచ్చాయి. ఏంటి statement true, reason true, statement false, reason false, అలాగే స్టేట్మెంట్ ట్రూ, రీజన్ ఫాల్స్, ఇలాగా క్వశ్చన్స్ అనేవి వచ్చాయి అనమాట. ఇవి మోస్ట్లీ ఐఐటి జేఈలోన ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి చూస్తున్నాము, చూసేవాళ్ళం ఇంతకుముందు. ఇప్పుడు మ్యాక్సిమం అన్ని ఎగ్జామ్స్లో కూడాను వస్తున్నాయి, కొన్ని కొన్ని స్కాలర్షిప్ టెస్టుల్లో కూడా వస్తున్నాయి. బట్ మోస్ట్లీ అంత లెవెల్లో ప్రిపేర్ అవ్వకపోవడం వల్ల ఏంటంటే ఇక్కడ పిల్లలు కొంచెం సఫర్ అయ్యారని మనం చెప్పొచ్చు. రెండోది ఏంటంటే అవి అడిగినవన్నీ కూడాను ఈజీ బిట్స్, అంటే ఆయా చాప్టర్లకు సంబంధించిన ఇంట్రడక్షన్లో చెప్పిన బిట్స్ మాత్రమే అక్కడ ఆ రకంగా క్వశ్చన్ని డిఫరెంట్గా అడగడం అనేది జరిగింది. సో మోస్ట్లీ సిలబస్ నుంచి కవర్ అయ్యింది. ఒక్క క్వశ్చన్ ఆల్జీబ్రా నుంచి కవర్ అయింది, అది కూడా సబ్స్టిట్యూట్ చేయడం, ఆ ఏ అండ్ బి వాల్యూస్ ఇచ్చారు, అది సబ్స్టిట్యూట్ చేయడం. సో ఆల్జీబ్రా క్వశ్చన్ కూడాను ఈజీగా స్టూడెంట్స్ అటెంప్ట్ చేయొచ్చు. ఇక్కడ మనం మెయిన్గా ఎవరైనా బాధపడాల్సిన విషయం ఏదైనా ఉందంటే ఈ మ్యాథ్స్లోకి వచ్చేటప్పటికి ఏవైనా మార్క్స్ అనేవి రాంగ్ పెడితే ఆటోమేటిక్గా త్రీ మార్క్స్ అనేవి లాస్ అయిపోతారు. కాబట్టి సో ఎవరైనా అలా ఉంటే ఇబ్బంది పడాల్సి ఉంటుంది, అయినా బాధపడాల్సిన అవసరం లేదు. సో మనకి మనకే పేపర్ టఫ్ అంటే అందరికీ టఫే.
ఓకేనా? అండ్ రెండో విషయం ఏంటంటే ఎప్పుడు కూడా పేపర్ టఫ్గా ఎవరు, అలాగే పేపర్ ఈజీగా ఎవరు, ఆయా పరిస్థితులు బట్టి పేపర్ని కొన్ని ఈజీ క్వశ్చన్స్ ఉంటాయి, కొన్ని టఫ్ క్వశ్చన్స్ ఉంటాయి, కొన్ని మోడరేట్ అంటే యావరేజ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చాలా ఈజీ చాప్టర్లు ఉంటాయి, అలాగే చాలా టఫెస్ట్ చాప్టర్లు ఉంటాయి. ఈవెన్ టఫెస్ట్ చాప్టర్లు అనుకున్న చాప్టర్ల నుంచి కూడాను ఈజీగా క్వశ్చన్లు అడిగారు. అయితే కొంచెం క్వశ్చన్స్ లెందీగా ఉంటాయి. మనం ఆల్రెడీ మన క్లాస్లో ఉండే పిల్లలకి చెప్పాను, క్వశ్చన్స్ అనేవి లెందీగా ఇస్తారు, బట్ దాని సొల్యూషన్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం మనం ఆ టైం స్పెండ్ చేసి బాగా అర్థం చేసుకుంటే one or two times question read చేసి అర్థం చేసుకుంటే ఈజీగా మనం చెయ్యొచ్చు అని కూడా చెప్పాను. అలాగే మనం ఏ రకంగా అయితే అనుకున్నామో అదే రకంగా పేపర్ వచ్చింది. బట్ చూద్దాం రిజల్ట్స్ వచ్చినప్పుడు లాస్ట్ ఇయర్కి అండ్ ఈ ఇయర్కి తేడా అనేది తెలుస్తుంది. అలాగే కట్ ఆఫ్ అంటే కౌన్సిలింగ్ వచ్చేటప్పుడు ఇంకా డీటెయిల్గా మనకు తెలుస్తుంది. ఓకేనా? Thank you. ఇంకా దీని మీద మీ ఒపీనియన్ ఏదైనా ఉంటే మీరు చెప్పొచ్చు. ఓకేనా? Thank you.